హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ ఓపెనింగ్ నుంచి గ్రీన్లోనే కన్సాలిడేట్ అయింది. అక్కడి నుంచి కొంచెం హై లెవెల్స్లో హండ్రెడ్ పాయింట్స్ అబోవ్గా స్టేబుల్ అయి వన్ టెన్ అరౌండ్ రిజెక్ట్ అయింది. Nine seventy around same points దగ్గర మళ్ళీ తిరిగి టూ ఫార్టీ దగ్గర సెల్లింగ్ ప్రైస్ అయితే కనపడి డౌన్లో క్లోజ్ అవడం జరిగింది. ట్వంటీ వన్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి నిఫ్టీ ఫిఫ్టీ ఈరోజు క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ కనుక మనం చూసుకుంటే ఐటీడీ సిమెంటైజేషన్. ఈరోజు ఐటీడీ సిమెంటైజేషన్కి ఢిల్లీలో ఉన్న రెసిడెన్షియల్ కాలనీ కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా ట్వెల్వ్ థర్టీ సెవెన్ క్రోర్స్ అయితే ఆర్డర్ పొందడం జరిగింది. సో ఈ ఆర్డర్ వచ్చి పొందినట్లు అప్డేట్ ఇవ్వగానే ఈరోజు సెషన్లో two point one eight percent అయితే ఇంక్రీజ్ అయ్యి లెవెన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఫైవ్ ట్వంటీ వన్ దగ్గర క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి టాటా స్టీల్ని కనుక మనం గమనిస్తే Tata Steel acquire fifty five point seven million shares equity షేర్లను టీ స్టీల్ హోల్డింగ్స్ నుంచి ఎక్వైర్ చేసుకోవడం జరిగింది. ఈ షేర్లు ఎయిట్ సెవెంటీ ఫైవ్ మిలియన్ డాలర్లకు సుమారుగా ఏడు వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్లకు కొనుగోలు చేయటం జరిగిందని అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ అప్డేషన్తో ఈరోజు సెషన్లో one point zero three percent increase అయ్యి one rupee sixty eight paisa increase అయ్యి వన్ సిక్స్టీ ఫోర్ దగ్గర క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ కనుక మనం ఒబేరా రియాలిటీని గమనిస్తే కనుక ఈరోజు ఈ కంపెనీ ముంబైలో కనుక ల్యాండ్ని డెవలప్మెంట్ చేయడానికి మరియు రీడెవలప్మెంట్ ఒప్పందాన్ని అగ్రిమెంట్ని నమోదు చేసుకుంది. అదేవిధంగా దీనికోసం సుమారుగా రెండు వేల ఐదు వందల డెబ్బై ఆరు చదరపు మీటర్ల ల్యాండ్ అడ్వైజరీని కూడా సపోర్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు సెషన్లో ఈ అప్డేట్లో ఫార్టీ వన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి two point two two nine percent increase అయ్యి ఎయిటీన్ థర్టీ ఫైవ్ దగ్గర Oberoi Realty Limited stock close అవటం జరిగింది. నెక్స్ట్ కనుక మనం డేటా ప్యాటర్న్స్ ఇండియా లిమిటెడ్, ఇది defence related stock. Made in ఇండియాలో భాగంగా డిఫెన్స్ సొల్యూషన్స్పై గవర్నమెంట్ గట్టిగా చెప్పిందనమాట. దీనికి కంపెనీ యొక్క పూర్తి సంవత్సరానికి ఫిక్స్డ్ అలాగే స్ట్రాంగ్ స్థిరమైన అలాగే స్ట్రాటజిక్గా ఫిక్స్డ్ ఆర్డర్ను ఇన్ఫ్లో చేయాలనే అంచనాను కూడా ఇది వేసుకుంది. సో ఈరోజు సెషన్లో అయితే మార్కెట్లో two point zero seven percent నెగిటివ్లో close అవటం జరిగింది. అదేవిధంగా ఇన్వెస్టర్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వటానికి ఆలోచనలో కూడా ఉన్నట్టు చెప్తోంది. నెక్స్ట్ స్టాక్ని కనుక గమనిస్తే సిఈఎస్సి లిమిటెడ్. సిఈఎస్సి లిమిటెడ్ పూర్వ గ్రీన్ పవర్లో sixty three point nine one percentage షేర్లను కొనుగోలు చేసింది. అదేవిధంగా దీనికి ఎక్స్ ఎక్విజిషన్కైనా కాస్ట్ ఆఫ్ ఎగ్జి ఎక్విజిషన్ గమనిస్తే two point zero five billions అనమాట. సో ఈ అప్డేట్ అందేసరికి ఈరోజు సెషన్లో C E S C Limited three point six three percent increase అయ్యి సిక్స్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి one seventy rupees seventy three rupees దగ్గర క్లోజ్ అవడం జరిగింది.
నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి ఎక్సిటా కాటన్. ఈ ఎక్సిటా కాటన్ స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క అప్డేషన్ ఇచ్చేటప్పుడు ఈ రోజులో ఆగస్ట్ నైన్త్న తన క్యూ వన్ రిజల్ట్స్ని అయితే బోర్డ్ మీటింగ్లో ప్రకటించడం జరుగుతుంది. అదే రోజున ఎవరైతే ఎగ్జిస్టింగ్ స్టే షేర్ హోల్డర్స్ అయితే ఉంటారో వాళ్ళకి బోనస్ ఇష్యూ మీద అనౌన్స్ చేయడం కూడా జరుగుతుంది అనే ప్రపోజల్ అయితే పెట్టడం జరిగింది. సో ఆగస్ట్ నైన్త్న క్యూ వన్ రిజల్ట్స్తో పాటు ఎవరైతే ఎగ్జిస్టింగ్ షేర్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళకి బోనస్ రిలేటెడ్ రిలేటెడ్గా అనౌన్స్మెంట్ కూడా ఉంటుంది. సో ఈ అప్డేట్ వచ్చేసరికి ఎక్సిటా కాటన్లో sixteen point eighty six percent increase అయ్యి three rupees eighty five per eighty five paisa దాకా ఇంక్రీజ్ అయ్యి twenty six rupees sixty nine పైసాతో close అయింది. నెక్స్ట్ వచ్చేసరికి సోనా బిఎల్డబ్ల్యూ ప్రెసిషన్ ఫోర్జెన్స్ లిమిటెడ్. ఈ కంపెనీ వచ్చేసరికి మరో రెండు ప్రోడక్ట్స్కి సంబంధించి సర్టిఫికేట్ పొందడం జరుగుతుంది. అది కూడా భారతదేశంలో ఆటోమొబైల్ మరియు ఆటో కాంపోనెంట్ ఇండస్ట్రీస్కి పిఎల్ఐ స్కీమ్ ద్వారా పథకం ద్వారా ఎలక్ట్రిక్ టూ వీలర్ల కోసం hub wheel integrated motor P L I auto అంటే పిఎల్ఐ నుంచి వీటి రిలేటెడ్గా రెండు ప్రోడక్ట్స్కి సంబంధించి సర్టిఫికేట్ని అయితే అందుకోవటం జరిగింది. సో ఈరోజు సెషన్లో point nine one percent decline అయ్యి six point two zero rupees decline అయ్యి six seventy రూ సెవెంటీ ఎయిట్ రూపీస్ దగ్గర క్లోజ్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ని. హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ వచ్చేసరికి కంపెనీ తన company financial year twenty five company యొక్క ప్రాజెక్ట్స్ మైండ్ అండ్ మెటల్ ప్రొడక్షన్కి సంబంధించి లెవెన్ హండ్రెడ్ నుంచి లెవెన్ ట్వంటీ ఫైవ్ కేటీకి చేరుకోవాలని చెప్పింది. అదేవిధంగా కంపెనీ థౌజండ్ సెవెంటీ ఫైవ్ నుంచి లెవెన్ హండ్రెడ్ కేటీకి చేరుకోవడానికి ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫైవ్లో శుద్ధి చేయబడిన లోహ ఉత్పత్తిని ప్రాజెక్టులను చేపడుతోంది. సో ఈరోజు సెక్షన్లో one point zero seven percent increase అవ్వడం జరిగింది. Six rupees eighty paisa increase అయ్యి సిక్స్ ఫార్టీ రూపీస్ దగ్గర క్లోజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి బీఈఎల్కి పాజిటివ్గా మారిన న్యూస్ ఏంటంటే procuring defence series maps procuring defence series maps కోసం అప్రూవల్ అయితే డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ నుంచి రావడం జరిగింది. ఈరోజు అది బీఈఎల్గా పాజిటివ్ న్యూస్. కాకపోతే ఈరోజు నెగిటివ్గా త్రీ రూపీస్తో క్లోజ్ అయ్యి త్రీ సెవెంటీన్ రూపీస్ దగ్గర క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఎన్టీపీసీ లిమిటెడ్. ఎన్టీపీసీ లిమిటెడ్కి జెఫ్రీస్ టార్గెట్ బయట అయితే ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో ఈ అప్డేట్లో ఈరోజు ఫైవ్ పర్సెంట్ నియర్లీ ఇంక్రీజ్ అయ్యి three point two four percent దగ్గర క్లోజ్ అవడం జరిగింది. ట్వెల్వ్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఫోర్ not six దగ్గర ఎన్టీపీసీ లిమిటెడ్ అయితే క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Ratan India enterprises limited. Ratan India ఎంటర్ప్రైజెస్లో revolt Motors EV సబ్సిడీకి సంబంధించి భారత ప్రభుత్వం నుంచి అప్రూవ్ అయితే రావడం జరిగింది. ఎప్పుడైతే అప్రూవ్ రావడం జరిగిందో ఈరోజు సెషన్లో four point two six percent increase అయ్యి three rupees twenty six paisa increase అయ్యి seventy nine point seventy eight దగ్గర క్లోజ్ అవడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ లిమిటెడ్. ఈ టీసీఎస్ వచ్చి యుఎస్ ఆధారిత ఫోలెట్ హయ్యర్ ఎడ్యుకేషన్తో మూడు సంవత్సరాల ఒప్పందంపై సంతకం చేసింది. దీనికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మరియు సైబర్ సెక్యూరిటీల సేవల కోసం ఈ ఒప్పందం అయితే చేసుకోవడం జరిగింది. సో ఈ ఈరోజు సెషన్లో point six four percent decline అవ్వడం జరిగింది. స్లైట్గా ట్వంటీ సెవెన్ రూపీస్ డిక్లైన్ అయ్యి four thousand three fifty three దగ్గర క్లోజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ కనుక చూస్తే పేటిఎం గురించి చెప్పుకోవాలి. పేటిఎంలో భారతదేశంలో మొదటి ఎన్ఎఫ్సి కార్డ్ సౌండ్ బాక్స్ను ప్రారంభించింది. ఇది టూ ఇన్ వన్గా పనిచేస్తుంది. మొబైలు మరియు చెల్లింపు పరికరం రెండిటి కింద పనిచేస్తుంది. ఇది మిలియన్ల కొద్దీ ప్రోడక్ట్స్ కోసం సరసమైన కార్డ్ చెల్లింపుల మిషన్గా రెట్టింపు అవుతూ జరుగుతుంది. సో ఎప్పుడైతే ఈ న్యూస్ వచ్చిందో ఈరోజు సెషన్లో point three eight percent increase అయ్యి వన్ రూపీ నైంటీ పైసా దగ్గర క్లోజ్ అయ్యి four ninety five rupees ninety five paisa దగ్గర క్లోజ్ అవటం జరిగింది. ఎన్బిసిసి నెక్స్ట్ వచ్చేసరికి ఎన్బిసిసి రిలేటెడ్గా కూడా వాళ్ళకి ఆర్డర్ రావటం జరిగింది. ఈ ఆర్డర్ రిలేటెడ్గా four forty three crores order అయితే వీళ్ళకి దక్కడం జరిగింది. ఎన్బిసిసి వచ్చి ఒక construction related company, infrastructure related company. So ఈరోజు సెక్షన్లో one point four seven percent decline అయ్యి టూ రూపీస్ తగ్గి వన్ ఎయిటీ ఫోర్ రూపీస్ దగ్గర క్లోజ్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Vardhman textiles. Vardhman textiles Q one net profit వచ్చేసరికి two point two six billions year on ఇయర్లో ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా ఎబిటా వచ్చేసరికి three point four four billions versus two point two year on ఇయర్లో ఇంక్రీజ్ కనబడింది. అలాగే ఎబిటా మార్జిన్లో కూడా ఇయర్ ఆన్ ఇయర్లో ఇంక్రీజ్ కనబడింది. సో ఈరోజు సెషన్లో వచ్చి two point one nine percent decline అయ్యి ట్వెల్వ్ రూపీస్ ఫార్టీ ఫైవ్ పైసా దగ్గర ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ దగ్గర క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Ajanta pharma. Ajanta pharma Q one రిజల్ట్స్లో కూడా ఎబిటాలో ఇయర్ ఆన్ ఇయర్లో గ్రోత్ కనబడింది. అలాగే ఎబిటా మార్జిన్లో కూడా ఇయర్ ఆన్ ఇయర్లో గ్రోత్ కనబడింది. సో ఈరోజు సెషన్లో four point seven seven percent increase అయ్యి వన్ ఫిఫ్టీన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి two thousand five thirty four దగ్గర క్లోజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ స్టాక్ కనుక వాచ్ చేస్తే బాలు ఫోర్జ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్. ఈ స్టాక్ వచ్చేసరికి క్యూ వన్ రిజల్ట్స్లో నెట్ ప్రాఫిట్లో ఇయర్ ఆన్ ఇయర్లో గ్రోత్ కనబడింది three forty two million rupees. అదేవిధంగా ఎబిటా చూసుకుంటే ఇయర్ ఆన్ ఇయర్లో గ్రోత్ కనబడింది. సేమ్ యాజ్ ఎబిటా మార్జిన్లో కూడా ఇయర్ ఆన్ ఇయర్లో గ్రోత్ కనబడింది. సో ఈరోజు సెషన్లో four point three eight percent increase అయ్యి ట్వంటీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఫోర్ నైంటీ దగ్గర క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ స్టాక్ని కనుక వాచ్ చేస్తే Navin fluorine international limited. Net profit వచ్చేసరికి క్యూ వన్ రిజల్ట్స్లో డౌన్ అయింది sixteen point eight percent at fifteen one point two crores versus sixty two crores year on ఇయర్లో సిక్స్టీన్ పర్సెంట్ డిక్లైన్ అయింది. సో రెవెన్యూ వచ్చి six six point six percent up అయింది ఇయర్ ఆన్ ఇయర్లో. ఎబిటా వచ్చేసరికి డౌన్ అయింది twelve point one percent year on year wise. Margin వచ్చేసరికి nineteen point two percent year on ఇయర్లో. సో ఈరోజు సెషన్లో six point one six percent అయితే ఇంక్రీజ్ అయ్యి two hundred and nineteen rupees increase అయ్యి త్రీ థౌజండ్ సెవెన్ నైంటీ దగ్గర క్లోజ్ అవడం జరిగింది.
నెక్స్ట్ స్టాక్ని కనుక అబ్జర్వ్ చేస్తే Titagarh railway railway systems limited rail systems limited. ఈ స్టాక్ కనుక చూసుకుంటే క్యూ వన్ రిజల్ట్స్లో నెట్ ప్రాఫిట్ అప్ అయింది eight point four percent year on ఇయర్లో. రెవెన్యూ వచ్చి down zero point nine percent year on ఇయర్లో. EBITDA down four point one percent year on ఇయర్లో. Margin at eleven point two percent year on year. So ఈరోజు సెషన్లో point ninety nine percent decline అయ్యి sixteen rupees seventy five percent decline అయ్యి సిక్స్టీన్ సెవెంటీ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి వేదాంత లిమిటెడ్. వేదాంత లిమిటెడ్ వచ్చేసరికి ట్యాక్స్ డిమాండ్ని రిసీవ్ చేసుకుంది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి. ట్వెల్వ్ హండ్రెడ్ ఎయిటీ నైన్ క్రోర్స్కి సంబంధించి assessment year two thousand twenty twenty one రిలేటెడ్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి అయితే వాళ్ళు ట్యాక్స్ డిమాండ్ అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. దాని value twelve hundred and eighty nine crores. So ఈరోజు సెషన్లో point three five percent decline అయ్యి four hundred and forty seven rupees దగ్గర క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Torrent power Q one results కనుక చూసుకుంటే net profit eighty seven percent up అయింది ఇయర్ ఆన్ ఇయర్లో. రెవెన్యూ కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ అప్ అయింది ఇయర్ ఆన్ ఇయర్లో. ఎబిటాలో కూడా గ్రోత్ కనబడింది ఇయర్ ఆన్ ఇయర్లో. మార్జిన్లో కూడా twenty point six percent growth కనబడింది. సో ఈరోజు సెషన్ క్లోజ్ అయ్యేసరికి point one eight percent increase అయ్యి టూ రూపీస్ ఎయిటీ పైసా ఇంక్రీజ్ అయ్యి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ దగ్గర టోరెంట్ పవర్ స్టాక్స్ క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ కనుక గమనిస్తే జిందాల్ స్టెయిన్లెస్ లిమిటెడ్ నెట్ ప్రాఫిట్లో డౌన్ కనపడింది thirteen point one percent year on ఇయర్లో. రెవెన్యూలో కూడా seven point four percent down కనబడింది ఇయర్ ఆన్ ఇయర్లో. ఎబిటాలో one point six percent growth కనబడింది ఇయర్ ఆన్ ఇయర్లో. మార్జిన్ వచ్చేసరికి twelve point nine percent growth అయితే కనపడింది ఇయర్ ఆన్ ఇయర్లో. ఈరోజు zero point four seven percent increase అయ్యి three rupees fifty paisa increase అయ్యి సెవెన్ ఫార్టీ టూ దగ్గర క్లోజ్ అవడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.